హాయ్ అండి, బొంబాయి రవ్వతో ఇంత మంచి బ్రేక్ఫాస్ట్ చేయొచ్చినప్పుడు ఎవరు మాత్రం చేయకుండా ఉంటారు? సో మనం కూడా చేసిద్దాం రండి. ముందుగా ఒక కడాయి తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని అందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని నీళ్లు మరుగుతుండగానే రవ్వని దీంట్లో యాడ్ చేసుకొని గట్టిపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది చల్లారాక ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా వడలలాగా ఒత్తుకోవాలి. ఇదే విధంగా మిగతావి కూడా చేసుకొని ఇంకొక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ తీసుకొని వడలని ఈ విధంగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సో చూసారు కదా, ఒక బొంబాయి రవ్వతో ఇంత మంచి బ్రేక్ఫాస్ట్ వడలు చేసుకోవచ్చినప్పుడు ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే like, share, comment and subscribe. Thank you for watching.